చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు? కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద గెలిచిన 12 మంది శాసనసభ్యులలో నీకు సంపూర్ణమైన మెజార్టీ ఉందన్నా కూడా ఎందుకు ఆ 12 మందిని నువ్వు పార్టీలో చేర్చుకున్నావో, ఆ చిల్లర రాజకీయాలు ఎందుకు చేసావో నువ్వు చెప్పాలి తప్ప నేను కాదు. చేర్చుకున్న వాళ్లకు వాళ్ళు రాజీనామా చేయరు, వాళ్ళు నీ పార్టీ గుర్తు మీద గెలవరు, కానీ మంత్రులుగా మాత్రం ఎలగబెడతా ఉన్నారు. ఇది ఏ సాంప్రదాయం, ఏ చిల్లర రాజకీయమా, ఇది గొప్ప రాజకీయ సాంప్రదాయమా మీరే చెప్పాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ రెండవ మాట, ఏ ఎన్నికలు జరిగినా, మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినా, ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినా, బై ఎలక్షన్ జరిగినా అక్కడ ఓటరిగా అప్పటిదాకా పెన్షన్ రావు, అప్పుడు మాత్రం పెన్షన్ ఇస్తా అంటారు. అప్పటి వరకు రేషన్ కార్డు రావు, అప్పుడు మాత్రం రేషన్ కార్డు ఇస్తా అంటారు. అప్పటి వరకు చేసిన బిల్లులు రావు, అప్పుడు మాత్రం బిల్లులు ఇస్తా అంటారు. అప్పటి వరకు ఆ నియోజకవర్గాల శాంక్షన్ రావు, ఆ ఎన్నికల్లో మాత్రం ఇవాళ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో డబ్బులు శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రలోభ పెడతారు.